మహిళల ప్రీమియర్ లీగ్ రెండో సీజన్ను ఆర్సీబీ మహిళల జట్టు చాలా గ్రాండ్గా ఆరంభించింది. వరుసగా రెండో విజయంతో టేబుల్ టాప్ కు దూసుకెళ్లింది. నిన్న రాత్రి గుజరాత్ జెయింట్స్ తో జరిగిన మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. టాస్ ఓడిపోయి ముందు బ్యాటింగ్ కు దిగిన గుజరాత్ జెయింట్స్ అతి కష్టం మీద ఇరవై ఓవర్లు ఆడి కేవలం నూట ఏడు పరుగులు మాత్రమే చేసింది. ఆర్సీబీ పేసర్ renuka singh రెండు వికెట్లు మరియు స్పిన్నర్ సోఫీ మెలినక్స్ మూడు వికెట్లతో గుజరాత్ జెయింట్స్ ను ఎప్పటికప్పుడు దెబ్బతీశారు. ఏ ఒక్క బ్యాటర్ను నిలదొక్కుకోనివ్వలేదు. కేవలం నూట ఎనిమిది పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన ఆర్సీబీ జట్టు ఇదే అదనుగా నెట్ రన్ రేట్ పెంచుకునే ఉద్దేశంతోనే ధాటిగా ఆడింది. కెప్టెన్ smriti mandhana నలభై మూడు పరుగుల అటాకింగ్ ఇన్నింగ్స్ ఆడి వెనుదిరిగింది. అయితే ఆ తర్వాత తెలుగమ్మాయి సబ్బినేని మేఘన నిలదొక్కుకుని సెన్సిబుల్ ఇన్నింగ్స్ ఆడితే ఎల్లీస్ పెర్రీ అటాకింగ్ క్యామియో ఆడింది. దెబ్బకి పన్నెండు పాయింట్ మూడు ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించేసిన ఆర్సీబీ నెట్ రన్ రేట్ను భారీగా పెంచుకుంది. ఆర్సీబీ మరియు ముంబై రెండు జట్లు రెండేసి విజయాలతో నాలుగు పాయింట్లు సాధించినా నెట్ రన్ రేట్ పరంగా చూసుకుంటే ముంబైని దాటుకుని ఆర్సీబీ చాలా ముందుకు వెళ్లిపోయింది. అందుకే పాయింట్స్ టేబుల్లో అగ్రస్థానం సంపాదించింది. డబ్ల్యూపీఎల్ తొలి ఫేజ్ బెంగళూరులో జరుగుతుండటం, హోమ్ గ్రౌండ్లో ఫ్యాన్స్ ముందు ఆడుతుండటం ఆర్సీబీకి బాగా కలిసొస్తున్నట్టు ఉంది. వరుస విజయాలతో ఫ్యాన్స్ కు కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ ఇచ్చేస్తున్నారు. అదే సమయంలో అంచనాలను కూడా పెంచేస్తున్నారు. ఆర్సీబీ ఫ్రాంచైజ్ ఫేమస్ స్లోగన్ ఈ సాలా కప్ నమ్దే, దాన్ని ఈసారి ఆర్సీబీ మహిళల జట్టు నిజం చేసేస్తుందని, పురుషుల కన్నా ముందే టైటిల్ సాధిస్తారని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు.